Welcome to Mazhar dairy farm. ఈరోజు అప్డేట్ ఏంటంటే మన హర్యానాలో రెండో రోజు మార్నింగ్ కూడా అయితే షూట్ అయింది. ఇక్కడ నుంచి గేదెలు అయితే మన డైరీ ఫామ్కి వెళ్తున్నాయి. సెలెక్షన్ చేసిన గేదెలు ఇవి. చూడు, గేదెలు అయితే చూసుకోవచ్చు మనం. ఇది ఫస్ట్ గేదె. ఇది సైజులో కూడా చాలా బాగుంది గేదె. ఇది హైట్ ప్రకారం కూడా హెవీ క్వాలిటీ. ఇవి మనకు రేపు ఇక్కడ నుంచి బయలుదేరుతాయి ఈ గేదెలు అవన్నీ.
अगली खोल भाई, अगली ले खोल के।
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకా లైవ్ మిల్కింగ్ కూడా చేస్తాం మనం ఇక్కడ నుంచి హర్యానాలో అయితే. ఇది రెండో గేదె. ఇది రింగ్ చూసుకోవచ్చు మనం, హెవీ సైజ్ ఉంది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు మనం. నిప్పల్స్ గ్యాప్ కూడా చాలా బాగుంది అయితే. ఇది రెండో గేదె. అన్నీ కూడా హెవీ మిల్కర్స్, టాప్ haryana murrah గేదెలు ఇవి. ఇది మూడో గేదె. ఇది ఈ అన్ని గేదెలు కూడా రేపు ఇక్కడ నుంచి బయలుదేరుతాయి ఇవి.
वो थोड़ा मच्छर काटने लगे और कोई प्रॉब्लम नहीं
ఇది మూడో గేదె, చాలా భారీ సైజు ఉంది ఇదైతే.
दूध वाली
అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది. ఇవన్నీ కూడా 2 రోజులు 3 రోజులు అన్నీ ఇన్నేవి ఇవి. అన్నీ పచ్చి గేదెలు ఇవి. రింగ్ సైజ్ చూసుకోవచ్చు. అన్నీ కూడా టాప్ మిల్కర్స్ ఇవి.
సుడి 2 రోజులు
ఇది సుడి గేదె అంట. 2-3 రోజులు ఇంత ఇది చూసుకోవచ్చు. దీని పర్సనాలిటీ చూడవచ్చు మనం. అడ్డర్ చాలా ఇంకా చేస్తుంది, ఇంకా ఇంకా అడ్డర్ చేస్తుంది. ఇది 2-3 డేస్ టైం పడుతుంది ఇంక తినడానికి. అడ్డర్ అయితే చేస్తుంది. 2-3 డేస్ టైం ఉంది ఇంకా ఇది. ఇవి మన డైరీ ఫామ్కి అయితే శంషాబాద్ పెద్ద గోల్కొండ ఉన్న డైరీ ఫామ్కి అయితే వస్తాయి ఇవి. నా స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది. ఈ గేదెలు కావాలంటే మన డైరీ ఫామ్కి విజిట్ చేయవచ్చు మనం.
ये
ఇది కూడా చూసుకోవచ్చు.
बनता है
ఇది ఫస్ట్ టైం అది తొలసూరు పడ్డ. ఇది చూసుకోవచ్చు.
ये सही
నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. పాలనారాలు. ఫస్ట్ టైం అయినా చాలా బాగా అడ్డర్ చేసింది ఇదైతే.
पावर अच्छा लगने के बाद अच्छा निकल निकलेगा। ये चीज है ना, अब देख कैसे निकल बैठे लगने के बाद ऐसे निकलता हूँ, पता नहीं कहाँ से निकलती।
ఇంకా సన్నుకట్టు కూడా చాలా బాగా వస్తుందని చెప్పిన పాలు తీసేటప్పుడు.
अब ऐसे लगे जैसे गाड़ी से, लेकिन जब लगेगी ना ऐसे निकलता हूँ लगने के बाद।
అన్ని గేదెలు కూడా టాప్ మిల్కర్స్ ఇవి.
ఈ గేదె చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని సన్ను కట్టి చూసుకోవచ్చు మనం. నిప్పల్స్ గ్యాప్ కూడా ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
शायद आपके पास ही
ఇది కూడా ఫస్ట్ తొలసూరు పడ్డ అనేది కూడా.
गाँव से ही दी है। पहले वाला मकान
ఇక్కడ నుంచి అయితే రేపు బయలుదేరుతాయి ఇవి. మన దగ్గర వచ్చే వరకు ఒక 7 డేస్ టైం పడుతుండొచ్చు ఆల్మోస్ట్ అయితే. మన నెంబర్ అయితే డిస్ప్లే పైన ఉంటుంది, స్క్రీన్ మీద కూడా నెంబర్ ఉంటుంది మన నెంబర్ అయితే. ఇంకా మంచి డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఆ నెంబర్ కాల్ చేయొచ్చు మీరు. ఈ గేదెలు ఏమన్నా కావాలంటే మీకు. ఇంకా మన డైరీ ఫామ్లో అయితే 100+ యానిమల్స్ అయితే ఉంటాయి. 3 బ్రీడ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, ముర్రా, జాఫరాబాదీ, బన్నీ.
सारी पैसा छीले वहाँ।
ఈ గేదె చూసుకోవచ్చు మనం. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సెకండ్ లాక్టేషన్ గేదె. కానీ ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు అయితే మనం వీడియో తీస్తున్నాం. అక్కడ వచ్చేటప్పుడు కూడా ఇలానే ఉంటాయి గేదెలు అన్నీ కూడా, ఎందుకంటే మధ్యలో ఆపి ఆపి తెస్తాను కాబట్టి. ఈ గేదె చూసుకోవచ్చు, ఫస్ట్ లాక్టేషన్ ఇది.
पार्टी देख कैसी है, किसी एक पार्टी में
ఫస్ట్ లాక్టేషన్ అయినా అడ్డర్ కూడా చాలా బాగా చేసింది గేదె అయితే. నిప్పల్స్ గ్యాప్ చూసుకోవచ్చు.
देख एक बार वो बाजे भाई हम लोग जब बाजार लगा था वो तरह
ఇవన్నీ గేదెలు అయితే మన డైరీ ఫామ్కి వెళ్తున్నాయి. ఇవన్నీ అన్ని టాప్ మిల్కర్స్, టాప్ క్లాస్. ఇవి మన డైరీ ఫామ్ నెంబర్ కూడా స్క్రీన్ మీద అయితే అవైలబుల్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి శంషాబాద్ పక్కన పెద్ద Golconda, Mazhar dairy farm. Okay, thank you. Okay sir, ఇప్పుడు చూపించిన గేదెలన్నీ మన డైరీ ఫామ్కి ఎప్పుడు దాకా వస్తాయి సార్?
ఇవి రేపు ఇక్కడ నుంచి బయలుదేరుతాయి. వారం మనకు దారిలో టైం పడతాయి ఎట్లయినా. ఓకే, దాదాపు చూస్తే ఆయన 15 గిదల్స్ ఉన్న 15 దాకా యానిమల్స్ ఉన్నది. నేనైతే 9 సెలెక్షన్ చేసిన దీని నుంచి.
మనం 9 గేదెలు తీసుకున్నాం ఇక్కడ.
దీంట్లో నుంచి సెలెక్షన్ చేసిన. ఆయన మనకు పాత సప్లయర్, ఇప్పటి నుంచి కాదు, 7 ఇయర్స్ నుంచి ఉన్నారు.
అట్లనే ఇట్లనే తెచ్చి పెడితే నేను వచ్చి నేను సెలెక్షన్ చేసి ఎప్పుడైనా ఇట్లనే జరుగుతాయి. ఓకే, అవి ఇట్లానే జరుగుతాయి.
ప్రతిసారి ఇలానే జరుగుతుంది.
ఇక్కడ ఆ సైడ్లో కూడా వాళ్ళు తీసుకొచ్చి 30-40 గేదెలు పెడితే దాంట్లో నుంచి మన సెలెక్షన్ ఫైనల్ ఏమున్నది మన
అంటే వీళ్ళు తెచ్చిన గేదెలలో మనం ఎంచుకొని తీసుకుంటాం మనం.
అంతనే మనకు ఏం నచ్చుతాయి అదే మనం తీసుకుంటాం ఇక్కడ నుంచి.
Okay sir, thank you.
Thank you.